హలో అండి, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ముగిసిపోయి రెండు వేల ఇరవై ఆరులోకి అడుగు పెట్టబోతున్నాము. ఈ కొత్త సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలంటే ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటించాలి. ఈ నూతన సంవత్సరం జనవరి ఒకటవ తేదీన ఏ రంగు వస్త్రాలు ధరించాలి, ఏ దేవుణ్ణి పూజించాలి, ఏ దేవాలయానికి వెళ్తే అదృష్టం కలిసి వస్తుంది, అలాగే ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఈ కొత్త సంవత్సరం అంతా అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి ఒకటో తేదీ గురువారం నాడు మహిళలు బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని చక్కగా తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే వివాహమైన స్త్రీలు తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. చాలామంది ఆడవారు రాత్రి సమయంలో ముగ్గులు వేస్తారు, కానీ అలా అస్సలు చేయకూడదు. ఉదయం సూర్యుడు రాకముందే మీ ఇంటి ముందు బియ్యం పిండితో ముగ్గు వేయండి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. జనవరి ఒకటో తేదీ గురువారంతో కలిసి రావడం చాలా విశేషం. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలను ధరించండి. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే విష్ణుమూర్తి ఆశీర్వాదంతో ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. అలాగే ఈ నూతన సంవత్సరం జనవరి ఒకటో తేదీ ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు కలిపి స్నానం చేయండి. జాతకంలో ఉన్న గురుదోషాలు తొలగిపోయి ఈ సంవత్సరం అంతా విజయాలు సాధిస్తారు. అలాగే భయంకరమైన నరదిష్టి సమస్యలతో ఇబ్బంది పడేవారు నీటిలో రాళ్ల ఉప్పు కలిపి స్నానం చేయండి. అలాగే కొత్త సంవత్సరం అంతా డబ్బు కలిసి రావాలంటే నీటిలో గులాబీ రేకులు వేసుకొని స్నానం చేయండి. ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యునికి అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకోండి. మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే మన జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. కాబట్టి జనవరి ఒకటవ తేదీన ఉదయాన్నే సూర్యుడికి నమస్కారం చేసుకొని నీటితో అర్ఘ్యం సమర్పిస్తే ఇక ఈ సంవత్సరం అంతా మీకు అదృష్టం కలిసి వస్తుంది. జనవరి ఒకటో తేదీ గురువారం నాడు ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజించండి. విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని అలాగే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవిని పూజిస్తే ఇక ఈ కొత్త సంవత్సరం అంతా మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. మీ పూజలో వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసిమాల వేసి లక్ష్మీదేవిని గులాబీ పూలతో అలంకరించి రెండు నెయ్యి దీపాలు వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. జనవరి ఒకటో తేదీ ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ కాళ్లకు పసుపు రాసుకోవాలి. అలాగే ఈ కొత్త సంవత్సరం అంతా మొదటి రోజున మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తి గుర్తు వేసుకోండి. ఇక మీ ఇంటికున్న నరదిష్టి బాధలన్నీ తొలగిపోయి ఈ కొత్త సంవత్సరం మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. కొత్త సంవత్సరం మొదటి రోజున మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. అలాగే దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో మీకు విపరీతమైన ధనలాభం కలిసి రావాలంటే జనవరి ఒకటో తేదీన ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువులను కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఆ వస్తువులు ఏమిటంటే బంగారం మరియు వెండిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి జనవరి ఒకటో తేదీన పిసిరంత బంగారం లేదా వెండి వస్తువులను కొనుగోలు చేస్తే ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అయితే బంగారం మరియు వెండి కొనలేని వారు లక్ష్మీదేవికి ప్రీతికరమైన కల్లుప్పు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇక ఈ సంవత్సరం అంతా విపరీతమైన ధనప్రాప్తి కలిసొస్తుంది. అలాగే ఈ రోజున కొత్త చీపురును కొంటే మీ ఇంటి ఆస్తిపాస్తులు రెట్టింపు అవుతాయి. ఇక ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలకు లోటు లేకుండా ఉండాలంటే జనవరి ఒకటో తేదీ గురువారం నాడు మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో పసుపు కొమ్ములు పెట్టుకోండి. తద్వారా వృధా ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కొబ్బరికాయ ఒకటి. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి జనవరి ఒకటో తేదీన మీ పూజ గదిలో ఏకాక్షి కొబ్బరికాయను పెట్టుకోండి. ఇక సంవత్సరం అంతా మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇక విపరీతమైన అప్పులు ఉన్నవారు జనవరి ఒకటో తేదీన రుణ విమోచన అంగారక స్తోత్రం చదవండి. అప్పులన్నీ వెంటనే తీరిపోతాయి. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ నూతన సంవత్సరం సందర్భంగా మీ దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి గోమాతకు పచ్చిగడ్డిని కానీ అరటి పండ్లను కానీ ఆహారంగా తినిపించండి. ఇక మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. విశేషంగా ఈ జనవరి ఒకటో తేదీన ఇంట్లో పాలు పొంగిస్తే ఇక ఈ సంవత్సరం అంతా మీ ఇంటి సిరి సంపదలు కూడా పొంగి పొర్లుతాయి. ఇంట్లో పాలు పొంగిస్తే చాలా శుభసూచకం. అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుంది. తులసి కోటలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి జనవరి ఒకటో తేదీన తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు ఐదు ప్రదక్షిణలు చేస్తే ఇక ఈ సంవత్సరం అంతా మీ కుటుంబంలో సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఇక విపరీతమైన అప్పుల సమస్యలు, డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ కొత్త సంవత్సరం జనవరి ఒకటో తేదీన తులసి మొక్కను కానీ మనీ ప్లాంట్ను కానీ తెచ్చుకొని మీ ఇంట్లో నాటుకోండి. ఇంటి ఈశాన్యంలో తులసి మొక్కను పెట్టుకుంటే ఇక ఏడాదంతా మీ ఇంటిపై కనక వర్షం కురుస్తుంది. అలాగే ఇంటి ఆగ్నేయంలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటే ఆకస్మిక ధనలాభాలు కలిసి వస్తాయి. మీ ఇంట్లో దక్షిణావృత శంఖం ఉంటే శంఖంలో నీళ్లు పోసి మీ ఇల్లంతా చిలకరించండి, లేదా మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇక మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అన్నింటికన్నా ముఖ్యంగా జనవరి ఒకటో తేదీన ఇంటి గుమ్మం ముందు బియ్యం పిండితో లక్ష్మీదేవి పాదముద్రలు వేయండి. ఇంటి గుమ్మం బయట లక్ష్మీదేవి పాదముద్రలు ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ముఖ్యంగా జనవరి ఒకటో తేదీన ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర పెట్టుకోండి. ఉదయం నుంచి రాత్రి వరకు ఈ రాగి చెంబును ఒకే చోట ఉంచండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు రెండు నెయ్యి దీపాలు వెలిగించండి. ఇక మీ కుటుంబానికి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఇక ఈ రోజున ప్రతి ఒక్కరు తప్పనిసరిగా కుబేర మంత్రం చదవాలి.
ఓం కుబేరాయ నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఇక మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే జనవరి ఒకటో తేదీన ప్రతి ఒక్కరూ ఇల్లంతా సాంబ్రాణి పొగ వెయ్యండి. సాంబ్రాణి పొగ దుష్ట శక్తులను తరిమి కొడుతుంది. ఇక మీ ఇంటికున్న దరిద్రం మొత్తం వెంటనే తొలగిపోతుంది. అలాగే సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత మీ ఇంటి దక్షిణ దిశలో నువ్వుల నూనెతో ఒక చిన్న దీపం వెలిగించండి. దీన్ని మాయాదీపం అని అంటారు. జనవరి ఒకటో తేదీన సాయంత్రం సమయంలో యమదీపం వెలిగిస్తే అకాల మృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ సంవత్సరంలో ఎలాంటి గండాలు, వాహన ప్రమాదాలు లేకుండా ఉంటాయి. ఇక వ్యాపారాలు చేసేవారు మీ దగ్గరలో ఉన్న గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతికి గరికె సమర్పించండి. ఇక మీ వ్యాపారాలలో నష్టాలు లేకుండా లాభాలు కలుగుతాయి. దేవతలకు దేవుడు ఆ పరమేశ్వరుడు కాబట్టి జనవరి ఒకటో తేదీన మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి నీటితో అభిషేకం చేయండి. ఈ రోజున శివలింగానికి అభిషేకం చేస్తే మీ భవిష్యత్తులో ఎలాంటి ఆపదలు కష్టాలు రాకుండా ఆ శివయ్య మీ కుటుంబాన్ని రక్షిస్తాడు. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు పక్షులకు ఆహారంగా నవధాన్యాలు వెయ్యండి. అతి త్వరలోనే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఇక ఈ నూతన సంవత్సరం జనవరి ఒకటో తేదీన పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకండి. ఈ రోజున ఎవరికి అప్పు ఇవ్వకూడదు. అలాగే ఎవరి నుండి అప్పు తీసుకోకూడదు. లేదంటే ఈ కొత్త సంవత్సరం అంతా ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు మీ ఇంటి సంపద పది రేట్లు పెరుగుతుంది. కాబట్టి మీకున్న స్తోమతను బట్టి పేదలకు ఆహారం దానం చేయండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే ఇక ఈ సంవత్సరం అంతా అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.